కరుణ శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారిచే రచించబడిన పుష్ప విలాపం. నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోనికి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానవనం కలకలలాడుతుంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతి. నా మానసమందేదో తలుక్కుమన్నది పుష్ప విలాప కావ్యమై. అంతలో ఒక సన్నజాజి సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది, ప్రభు, ఆయువు కల్గు నాల్గు గడియల్ కనిపెంచిన తీగ తల్లి జాతీయత దిద్ది తీర్తుము. తదీయ కర్మములలోన స్వేచ్ఛమైన ఊయలలూగుచున్ మురియుచుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాలివేళ్ళపై. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము మీకేం అపకారం చేశాము? గాలిని గౌరవింతుము సుగంధము పూసి సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు. మిమ్ము బోంట్ల నేత్రాలకు హాయిగూర్తుము. స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో తాలుము తుంపబోకుము. తల్లికి బిడ్డకు వేరు సేతువే.
గాలిని గౌరవింతుము సుగంధము పూసి, సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు. మిమ్ము బోంట్ల నేత్రాలకు హాయిగూర్తుము, స్వతంత్రుల మమ్ముల స్వార్థబుద్ధితో తాలుము తుంపబోకుము, తల్లికి బిడ్డకు వేరు సేతువి. ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అన్నది, ప్రభు, ఊలు దారాలతో గొంతు కురిబిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి, ఊలు దారాలతో గొంతు కురిబిగించి గుండెలో నుండి సూదులు గ్రుచ్చి కూర్చి, ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము, ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము, అకట దయలేని వారు మీ ఆడవారు, అకట దయలేని వారు మీ ఆడవారు. పాపం మీరు దయా దాక్షిణ్యాలు గల మానవులని మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంధ మాధురీ జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయి మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారవేయుదురుగదా, మీ నరజాతికి నీతియున్నదా? మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మకరంద మాధురి జీవితమెల్ల మీకై త్యజించి కృషించి నశించిపోయి మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారవేయుదురుగదా, మీ నరజాతికి నీతియున్నదా?
ఓ ఈ మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలో చచ్చెనేమి. బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చెనేమి. అందమును హత్య చేసెడి హంతకుండ, అందమును హత్య చేసెడి హంతకుండ, మైలపడిపోయెనోయి నీ మనుజ జన్మ, మైలపడిపోయెనోయి నీ మనుజ జన్మ అని దూషించెడి పూల కనీయములు కోయలేక ఒట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలి గైకొని నాపై మీ కరుణశ్రీ రేఖలు ప్రసరింపచేయుము ప్రభు.